అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాయే ఆరాధనలన్నింటికీ అర్హుడు. ఆయన తప్ప మానవుడు కానీ, జంతువులు కానీ, దైవదూతలు కానీ ఎవ్వరూ ఆరాధనకు అర్హులు కారు. మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం ఆదర్శ భర్త లక్షణాలు. ఆదర్శ భర్త లక్షణాలు. భార్య ఎడల మంచిగా మెలిగే భర్త ఉత్తముడు. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: తన ఆలుబిడ్డల ఎడల ఉత్తముడైన వాడే మీ అందరిలోకి ఉత్తముడు. నేను నా ఆలుబిడ్డల విషయములో మీ అందరికన్నా ఉత్తముడను. మరో విషయం, మీ సహవాసి ఎవరైనా మరణిస్తే అతని గురించి చెడుగా ప్రస్తావించటం మానుకోండి. తిర్మిజీ సహీ. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబ్బాస్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. తన స్త్రీల విషయంలో మంచిగా మెలిగేవాడే మీలో ఉత్తముడు. హాకిం సహీ. భార్యను కొట్టనివాడు ఉత్తమ భర్త. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ఏ సేవకుణ్ణి గాని ఏ స్త్రీని గాని ఎన్నడూ కొట్టలేదు. అబూదావూద్ సహీ. ఆపదలలో పరీక్షా ఘడియలలో ఓర్పు వహించిన భర్త ఉత్తముడు. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రబోధనం: ఏ వ్యక్తి అయితే కూతుళ్ల మూలముగా పరీక్షించబడతాడో, వాటిని సహన స్థైర్యాలతో ఎదుర్కొంటాడో అతనికి నరకాగ్ని తాకకుండా అతని కుమార్తెలు అడ్డుకుంటారు. తిర్మిజీ సహీ.
ఆడపిల్లలకు ధార్మిక శిక్షణ ఇచ్చిన వ్యక్తి ఉత్తముడు. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఎవరైనా ఆడపిల్లల చేత పరీక్షించబడి వారి ఎడల సద్వ్యవహారం చేస్తే, అంటే మంచి విద్యాబుద్ధులు నేర్పితే, వారు అతన్ని నరకాగ్ని తాకకుండా అడ్డుకుంటారు. దీనిని ముస్లిం పొందుపరిచారు. భార్య ఎడల ఉదారంగా మృదువుగా వ్యవహరించేవాడు, భార్య విషయంలో మంచి మాటను ఆమోదించేవాడు ఉత్తమ భర్త. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఇలా ఉపదేశించారు: ఎవరైతే అల్లాపై అంతిమ దినంపై నమ్మకం కలిగి ఉన్నాడో అతను తనకేదైనా వ్యవహారం ఎదురైనప్పుడు మంచి మాట పలకాలి లేదా ఊరుకోవాలి. ప్రజలారా, స్త్రీల విషయంలో మంచి మాటను ఆమోదించండి. గుర్తుంచుకోండి, స్త్రీలు ప్రక్కటెముక నుండి సృజించబడ్డారు. ప్రక్కటెముకల్లో అన్నింటికన్నా వంకరైనది పై ఎముక. అంటే స్త్రీ ఎంత ఉన్నత వంశీయురాలైతే అంతే పెడసరిగా ఉంటుంది. ఒకవేళ మీరు దాన్ని సరిచెయ్యాలనుకుంటే విరిచేస్తారు, కానీ సరిచెయ్యలేరు సరిచెయ్యలేరు. అలాగే వదిలేస్తే వంకరగానే ఉండిపోతుంది. అయినప్పటికీ మీరు వారి విషయంలో మేలైన మాటను స్వీకరించండి. దీనిని ముస్లిం పొందుపరిచారు. ఆలు బిడ్డలకై హృదయపూర్వకముగా ఖర్చు పెట్టడం మంచి భర్త లక్షణం. అబూ మసూద్ అన్సారీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మనిషి తన ఆలు బిడ్డల కొరకు ఖర్చు పెట్టడం కూడా దానమే. తిర్మిజీ సహీహ్, బుఖారీ, ముస్లిం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రబోధించినట్లు అబూ హురైరా రజియల్లాహు అన్హు తెలిపారు. ఒకవేళ మీరు గనక దైవ మార్గంలో ఒక దీనారు ఖర్చు పెడితే, ఒక బానిసను విడిపించటానికి ఒక దీనారు ఖర్చు పెడితే, ఒక దీనారు నిరుపేద కొరకు ఖర్చు పెడితే, మీ ఆలుబిడ్డల కొరకు ఒక దీనారు ఖర్చు పెడితే పుణ్యఫలం దృష్ట్యా మీరు ఆలుబిడ్డలపై ఖర్చు పెట్టిన దీనారే అత్యుత్తమమైనది. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. ఇంటి పనులలో ఇల్లాలికి తోడ్పడేవాడు ఉత్తమ భర్త. అస్వద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం నేను ఆయిషా రజియల్లాహు అన్హా గారిని ఇంట్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమేం చేసేవారు అని అడిగాను. దానికామె ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటి పనులలో నిమగ్నులై ఉండేవారు. నమాజు వేళ కాగానే నమాజుకై లేచి నిలబడేవారు అని చెప్పారు. ఈ హదీసును బుఖారీ పొందుపరిచారు.
వివరణ: వేరొక ఉల్లేఖనలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అంగడి నుండి సరుకులు కూడా కొందెచ్చేవారని, తన పాదరక్షల మరమ్మత్తు చేసుకునేవారని ఉంది. మిత్రులారా, ఇదంతా మనకు ధార్మిక విద్య ద్వారా లభిస్తుంది. అంటే ఖురాన్ మరియు హదీసుల విద్య, ఖురాన్ మరియు సున్నతుల విద్య. అందువల్ల ప్రతి ఒక్క ముస్లిం ధార్మిక విద్య నేర్చుకోవాలి, ధార్మిక విద్య ప్రకారం జీవించాలి, ధార్మిక విద్యను ఇతరుల వరకు అందజేయాలి, అంటే ఇతరులకు తెలియజేయాలి. అల్లాహ్ తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారం జీవించే, దాన్ని ఇతరులకు అందజేసే, తీర్పు మైదానంలో సాఫల్యం పొందే, స్వర్గంలోనికి ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.